హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంటిలో లేడీస్కుండే వర్క్స్ అన్నీ రోజు మనం చేయాల్సిందే అండి ఖచ్చితంగా. అవి గిన్నెలే కావచ్చు, బట్టలే కావచ్చు, ఏదైనా ఇంటికి సంబంధించిన టాస్క్ ఏదైనా కానీ మనం చేయాల్సిందే అనమాట. ఎంప్లాయా అన్ఎంప్లాయా అని ఏం లేదండి, లేడీస్కి ఇవన్నీ కామన్ థింగ్స్ అనమాట. ఇవన్నీ పార్ట్ అండ్ పార్సిల్ వాళ్ళ లైఫ్లో. ఖచ్చితంగా ఇవన్నీ చేస్తేనే మనతో పాటు ఉండే మన హస్బెండ్ కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళ టాస్క్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు అన్నమాట. మనము ఈ రకమైన మనం హెల్పింగ్ వాళ్ళు మన నుంచి లేదనుకోండి, వాళ్ళకు కూడా చికాకుగానే ఉంటుంది. వాళ్ళు కూడా ఏమీ ఫ్రీగా ఉండలేరు అన్నమాట. అది పిల్లలే కావచ్చు, హస్బెండే కావచ్చు, ఎవరైనా అండి. కుకింగ్ దగ్గర నుంచి క్లీనింగ్ వరకు అన్నీ కూడా ఖచ్చితంగా లేడీస్కి అయితే తెలిసి అని అనే కంటే తెలియదండి, ఎవరికీ తెలీదు. మనం మ్యారేజ్ చేసుకొని వచ్చేటప్పటికి పనులు చేసుకోవడం ఇవన్నీ పర్ఫెక్ట్ ప్లానింగ్ అయితే ఉండదండి. కాకపోతే మన నీడ్స్ కానీ మన సిచ్యువేషన్స్ కానీ అవన్నీ తెలిసేటట్టు చేస్తాయన్నమాట. ఏదైనా మనకి పిల్లలు వచ్చేంత వరకు ఒకలా ఉంటుందండి. పిల్లలు అనేవాళ్ళు మనకు లైఫ్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా ఈ స్కిల్స్ అన్నీ మనం నేర్చుకోవాలన్నమాట ఖచ్చితంగా. అయితే మెయిడ్ని పెట్టుకొని కూడా చేసుకోవచ్చు అండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకైతే ఇష్టం ఉండదన్నమాట. మెయిడ్ లేకుండా సింగిల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు పనులన్నీ చేయడం అయితే కష్టమని చెప్పాలండి. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళకైతే మార్నింగ్ నుంచి ఏదో సమ్ 8 to 10 hours అయితే డ్యూటీస్ ఉంటాయండి, వర్కింగ్ టైమింగ్స్ వాళ్ళవి. కాకపోతే హోమ్ మేకర్స్కి మాత్రం మొత్తం మనం మార్నింగ్ నుంచి టిల్ నైట్ పడుకునేంత వరకు ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందండి కళ్ళకి. ఎంత మనం ఎడ్యుకేటెడ్ అయినా ఇవన్నీ మనకి తెలిసి ఉండాలి. ఎవరి కోసమో కాదండి మనం చేసేది, మన ఫ్యామిలీ కోసమే కదా మనం చేస్తాము. మన ఇల్లు పీస్ఫుల్గా, ప్లెజెంట్గా, క్లీన్గా ఉంటే మనం కూడా అంతే ప్రశాంతంగా ఉంటాము. మన ఇంట్లో వాళ్ళు కూడా అంతే ప్లెజెంట్గా ఉంటారు కదా. ఇల్లే చిందరవందరగా ఉండి ఎక్కడిదక్కడ ఉంటే మనము ఫ్రీగా ఉండలేము, మనతో పాటు ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫ్రీగా ఉండలేరు కదా.
మీకు ఇలా మొక్కలు కనుక ఉండేటట్టయితే కింద పెట్టే ప్లేట్స్ అన్నీ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి 2 వీక్స్కి ఒక్కసారైనా. మొక్కల్ని పెంచడం ఈజీయేనండి, కాకపోతే వాటిని నీట్గా మెయింటైన్ చేసి ఆర్గనైజ్ చేయడం చాలా కష్టం అన్నమాట. వాటి నుండి వచ్చే మట్టి, ఆకులు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయండి. మెయిన్లీ ఈ సమ్మర్ సీజన్, రెయినీ సీజన్లో చెత్త అనేది ఎక్కువగా పేరుకుపోతుంది అన్నమాట. వాటర్ వెళ్లకుండా అడ్డంగా అయిపోతాయి ఆకులన్నీ కూడా. సో మనం ఇలా నీట్గా అయితే ఒక 2 వీక్స్కి ఒక్కసారైనా ఇలా మొత్తం బాల్కనీస్ అన్నీ క్లీన్ చేసుకోండి. అలానే ఇంకా వాష్రూమ్స్ విషయానికి వస్తే one of the major role అయితే ప్లే చేస్తాయండి మన డైలీ లైఫ్లో. హైజెనిక్గా ఉండడం అనేది మెయిన్ మన వాష్రూమ్స్ని చూసి చెప్పొచ్చు అన్నమాట. అలానే బట్టలు ఎప్పటికప్పుడు మనం వాష్ చేసి ఆరేసుకోవడం, అలాగే వాటిని ఫోల్డ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్ డైలీ లైఫ్లో మనకి భాగమే అన్నమాట. వంట చేసేటప్పుడే బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకోవడం చేసేసుకోవాలండి మ్యాక్సిమం. అలాగే మనం ఆరేసిన బట్టలు ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసి ఇలా ఎక్కడ ప్లేసుల్లో అవి పెట్టేసుకోవడం బెటర్ కదా. లేదంటే సోఫాల్లో, చైర్స్లో అలా పడి ఉంటే మనకి మరి కొంచెం బీపీ వచ్చేస్తుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు రెగ్యులర్గా డైలీ పనులు చేసుకుంటే కనుక పని అనేది ఫ్రీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఒకేసారి పెండింగ్ అన్నీ మనం చేస్తే కనుక చేయలేమండి, మనకు పేషెన్స్ కూడా అంత ఉండదన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు బట్టలు మెయిన్ అండి. ఇలా కుప్పల్లా పడుంటే మాత్రం మనకి ఫోల్డ్ చేయడానికి మోటివేషన్ కూడా రాదన్నమాట. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చేసే ఉంటారు, మీకు అలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. మనకి ఇల్లు నీట్గా ఉంది అన్నప్పుడే పని చెయ్యాలి అన్న మోటివేషన్ వస్తుందండి. నీట్గా లేకుండా చిందరవందరగా ఉంటే కనుక మనకు అసలు మోటివేషన్ రాదు. 10 పనులు చేసే దగ్గర ఒక్క పని కూడా మనం సరిగ్గా చేయమన్నమాట. అలాగే పిల్లల్ని చదివించడం కావచ్చు, ఏదైనా అండి ప్రతి ఒక్కటి మనమే చేయాలి అనుకుంటే చాలా కష్టం అండి అది.
ఇంట్లో వాళ్ళందరూ పీస్ఫుల్గా ఇంకా ప్లెజెంట్గా ఉండాలంటే అది లేడీస్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. లేడీసే బద్ధకంగా ఉన్నారంటే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఇంకా అంతే ఉంటుందండి పరిస్థితి. వాళ్ళకు కూడా మోటివేషన్ రాదన్నమాట. ఇంకా ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలానే మన వర్క్స్ అనేవి చేయాల్సి ఉంటుంది డేలో. లేడీస్కి ఇవన్నీ కంపల్సరీ విషయాలు అన్నమాట, లైఫ్ స్కిల్స్ అని చెప్పొచ్చు. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకు ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. మీకేదో తెలియదని కాదండి, కొంతమంది తెలియని వాళ్ళు కూడా చూసి మోటివేటెడ్గా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. మెయిడ్ లేకుండా రెగ్యులర్ లైఫ్ అనేది ఎలా ఉంటుందో మీకు ఎన్ని వర్క్స్ అయితే ఉంటాయో మీకు ఇందులో అయితే చూపించానండి. మ్యాక్సిమం కవర్ చేయలేనివి కూడా చాలా వరకు ఉంటాయి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించింది, పర్పస్ఫుల్గా అనిపించిందంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel.